Hello hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వెల్లుల్లి కారం అండి. నోటికి ఏమి రుచి దొరకనప్పుడు కారం కారంగా ఇలా చేసుకొని తింటే బాగుంటుంది, నాలుకకి రుచి దొరుకుతుంది అనమాట. సో అది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగానైతే ఇలా రోలోకి కొంచెం కారం తీసుకుంటున్నానండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం ఒక వెల్లుల్లి గడ్డ ఒకటి తీసుకొని పొట్టు తీసేసుకొని ఇప్పుడు దీనిలోకి వేసేసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలన్నమాట. ఇంట్లో అసలు బాగాలేనప్పుడైతే కొంచెం నోటికి ఏమి రుచి దొరకదు కదా, కొంచెం కారం కారంగా టేస్ట్గా బాగుంటుంది. ఇది వెల్లుల్లి కారం చేసుకున్నామంటే రుచి దొరుకుతుంది. కొంచెం ఒకసారి తిన్నామంటే నాలుక కూడా సెట్ అయిపోతూ ఉంటుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఘాటు ఘాటుగా టేస్ట్గా వేడివేడి అన్నంలోకి తింటనైతే అద్దరిపోద్దండి. ఒకసారి అయితే వరకు నోటికి రుచి దొరకని అన్న వాళ్ళైతే ఇది ఈజీగా చేసేసుకోండి. 2 మినిట్స్లో చేసేసుకోవచ్చు అండి, పెద్ద కష్టపడాల్సిన పని లేదు. అలా అని హడావిడి పడాల్సింది పెద్ద ప్రాసెస్ ఏం లేదనమాట. సింపుల్ 2 మినిట్స్లో చేసేసుకోవచ్చు. వంటలు కూరగాయలు ఏం లేనప్పుడు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఎవరైనా తినేస్తారనమాట, పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారనమాట. అంత కారంగా ఏం ఉండదనమాట, కొంచెం రుచి దొరుకుతుంది, బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే కచ్చపచ్చగా దంచుకొని గిన్నెలోకి అయితే తీసేసుకున్నాం కదా. ఇప్పుడు తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి అయితే 1 table spoon oil, sorry 2 table spoon oil, 1 table spoon జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసేసుకొని ఇప్పుడైతే తాలింపు అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం రుబ్బుకున్న వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇది 4 వెల్లుల్లి అనమాట. కొంచెం కచ్చపచ్చగా దంచుకొని దీంట్లోకి అయితే వేసుకున్నాను. ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నాను అండి, అవసరం లేదనమాట, స్కిప్ చేసేయండి. ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది వేసేసుకొని ఇప్పుడు పేస్ట్ని అయితే ఇందులోకి వేసేసుకున్నాము. చూడండి కలర్ఫుల్గా ఎంత టేస్ట్గా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందన్నమాట. చూడండి, మీరు ట్రై చేయండి. ఎంతమందికి ఇష్టం అండి వేడివేడి అన్నంలోకి ఇలా కారం వేసుకొని తినడము? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు అన్నంలో చూడండి, ఇలా వేడివేడి అన్నంలోకి ఇప్పుడు కారం వేసుకొని కలుపుకుంటే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.